నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijay Brothers J N T U metro station. Vijay Brothers నుంచి నేను చాలా మంచి మంచి చీరలు అందిస్తున్నానండి. ఫెస్టివల్ కలెక్షన్గా ఏంటంటే ఫ్యాన్సీ శారీస్ అసలు ఎంత బాగున్నాయో, కలర్స్ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మరి ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి, అలాగే ఎటువంటి ఫ్యాబ్రిక్ అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి, చాలా బాగున్నాయి శారీస్. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నామండి.
ఈరోజు అన్నీ మనం ఫ్యాన్సీ అనుకున్నాం కదా, అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి
ఫ్యాన్సీలో. మన దగ్గర ఫ్యాన్సీలో థౌసండ్ నుంచి two thousand three four five six అట్లా టెన్ లెవెన్ ట్వెల్వ్ హ్మ్.
అట్లా, ఇంకా తర్వాత ప్యూర్లో అలా ఉంటాయి. ఈరోజు మనం వీడియోలో చూపించేవి మామూలుగా మినిమం ఎంత నుంచి స్టార్ట్ కావచ్చు?
ఆహ్, టూ టూ థౌసండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయితుంది.
స్టార్ట్ చేసి మొత్తం ఇంకంతా ప్యూర్లో కూడా వెళ్తాం.
హ్మ్. ప్యూర్. హ్మ్.
కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇక మనం ఆలస్యం చేయొద్దు, ఫస్ట్ మనం చూపించేద్దాం.
మన దగ్గర ఎలా అంటే బొటిక్ స్టైల్‌లో ఉంటాయి శారీస్ అన్నీ. ఇప్పుడు ఇదే శారీ ఒక వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు అంటే మన దగ్గర ఉండవు. బొటిక్ స్టైల్‌లో. ఇప్పుడు ఈ పీస్ ఈ పీస్ మనం కట్టుకుంటే ఇంక వేరే వాళ్ళు కట్టుకోకూడదు అనే టైప్‌లో.
అన్నట్టుగా స్పెషల్ కలెక్షన్ మాత్రం మీ దగ్గర ఉంటుంది.
ఆ టైప్‌లో. హ్మ్.
అది ఏంటంటే ఒకటే చీర ఊరికే వందల వందలు దొరకదండి, కొంచెం మనకి బెస్ట్ క్వాలిటీ వస్తుంది. కలకత్తా బేస్డ్ శారీస్ ఇవన్నీ కూడా. ఆవిడ చెప్పినట్టు ఏంటంటే బోటిక్ స్టైల్, ఒకటంటే ఒకటే పీస్ అంతే.
హ్మ్. హ్మ్.
వధువు డిజైనర్ స్టూడియోలో అలాగే ఇచ్చేవారు మీరు అన్నీ కూడా.
హ్మ్. అవును.
ఇది చాలా బాగుంది. ఇది వచ్చి మనకి సాటిన్ క్రేప్ వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్.
అవునండి.
కలర్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ ఎలా వస్తుంది మేడం దీనికి? బ్లౌజ్ కూడా చిన్న బుట్టీతోటి చాలా బాగా వచ్చింది, మంచిగా ఉందండి.
బ్లౌజ్.
సాటిన్ క్రేప్ కూడా ఈ మధ్యన బాగుంటుంది, ఎవరైనా కట్టచ్చు, ఏ వయసు వాళ్ళైనా చక్కగా కట్టచ్చు అండి.
ఎవరైనా కట్టొచ్చు.
పిల్లల దగ్గర నుంచి అందరికీ కూడా బాగుంటుంది. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి రేషం థ్రెడ్ బుట్టి వచ్చింది, జరీ బుట్టి కాదు, థ్రెడ్ బుట్టి. అందువల్ల ఏంటంటే మీకు చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఎంతవరకు ధర ఉండొచ్చు మేడం?
ఈ sari cost three thousand seven hundred and five rupees అండి.
అచ్చా, చాలా బాగుంది. త్రీ సెవెన్ చేంజ్లోనే మనకి ఈ శారీ వస్తుందండి. ఇవి కూడా ఫోర్ ఫైవ్ ఆ రేంజ్ ఉన్నాయి. కానీ మనకి ఇప్పుడు విజయ్ బ్రదర్స్ వారు ఏంటంటే చాలా వరకు కూడా కొత్తగా సరికొత్త ధరలతోటి మన ముందుకు వచ్చారు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఖచ్చితంగా వెయ్యి పదిహేను వందలు చిన్న చీర మీద అయితే తక్కువ ఉంటుంది.
తప్పకుండా.
చూపించేసాను కలర్స్. ఇది ఒక మంచి కలర్ అండి, సాటిన్ క్రేప్లో ఆల్ ఓవర్ వీవింగ్ తోటి చిన్న బార్డర్ తోటి వచ్చిందండి. అంటే మేడం చెప్పినట్టు ఏంటంటే బొటిక్ స్టైల్ లాగా ఒక్కొక్క డిజైన్ తోటి ఒక్కొక్క వెరైటీ మాత్రమే ఉంటాయి. మళ్ళీ ఇందులో బల్క్గా ఎన్ని కావాలన్నా అలా దొరకవు, డిజైనర్ శారీస్లా ఉంటాయి. సో ఇందులో మనకి ఆల్మోస్ట్ డిజైన్స్ మారుతూ కలర్స్ అండి. మీకు ఏదైనా కలర్
సేమ్ దీంట్లోనే కొంచెం తక్కువలో. అంటే ఇది త్రీ థౌసండ్ ఫార్టీ రూపీస్.
అచ్చా కొంచెం సేమ్ ఫ్యాబ్రిక్లోనే సేమ్ ఫ్యాబ్రిక్లోనే కొంచెం తక్కువలో వచ్చిందండి, కానీ బాగున్నాయండి శారీస్.
దీంట్లో బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
అచ్చా, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చాలా బాగుందండి. సాటిన్ క్రేప్ స్టైల్లో మనకి అలా అని వెయిట్ కూడా లేదు,
దీంట్లో టిష్యూ లాగా వచ్చింది చూడండి, గ్లాస్ టిష్యూ లాగా వచ్చింది.
కొంచెం టిష్యూ లాగా, ప్లస్ అలా అని మనకి వెయిట్ కూడా లేదండి. చాలా బాగుంది శారీ.
దీని బ్లౌజ్ కాంట్రాస్ట్,
ఇది ఇదేంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మీకు. బాగుంది, చాలా బాగుంది. ఇది కొంచెం ఇంకా తగ్గుతుందండి, త్రీ థౌజండ్ ఫార్టీ రూపీస్లో వస్తుంది. ఇందులో కలర్స్ ఉంటే చూపించండి. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇది కూడా బాగుంది.
ఈ కలర్కి పింక్ బ్లౌజ్ వస్తుంది.
పింక్, మంచి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఫ్యాబ్రిక్ బాగుంది.
దీంట్లో ఎల్లో బ్లౌజ్ వస్తుందండి, ఎల్లో బ్లౌజ్ వస్తుంది.
సంక్రాంతి స్పెషల్ అనుకోండి, ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది కదా, ఇంకా ఒక వన్ మంత్లోకి వచ్చేసాం. ఇప్పటి నుంచి పర్చేజ్ చేసి మనం బ్లౌజులు అన్నీ స్టిచ్ చేయించుకునేటప్పటికి పండగ వచ్చేస్తుంది. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
దీని కాస్ట్ చేంజ్ అండి, three thousand three hundred and five rupees.
అంటే కొంచెం అటు ఇటు చేంజ్ ఉన్నాయండి డిజైన్ బట్టి.
బ్లౌజ్ ఇది వస్తుంది, colour
three thousand fifty rupees నుంచి స్టార్ట్ అయ్యి త్రీ ఎయిట్ వరకు ఉన్నాయి. కొంచెం మీకు ఏంటంటే డిజైన్ కొద్దిగా ఫ్యాబ్రిక్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
బ్లౌజ్ ఇది వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇవి కలర్స్ అండి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. కానీ స్టోర్ని విజిట్ చేస్తే మాత్రం ఇంకా ఎక్కువ కలెక్షన్ చూసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి, ఎక్కువ కలెక్షన్ ఉంది. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ సారీ ఎక్స్క్లూజివ్గానే ఉంది కదా, చాలా బాగుంది.
చాలా బాగుందండి, బాగుంది.
ఇది మనకి ప్యూర్ మొడాల్ సిల్క్ వస్తుంది.
ప్యూర్ జార్జెట్.
దీనికి బాందిని అండి. ఎంత బాగుంది అసలు శారీ. ఇలా మనం ఒకసారి పాలిషింగ్ చేయించుకోవాలి, చేయించుకుంటే ఇట్లా వస్తుంది. ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్ శారీ. శారీ అంతా మీకు చెక్స్, ఈ బార్డర్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ అనుకుంటా. బ్లౌజ్ కూడా చూపించండి, ఎంత బాగుందో శారీ అసలు.
ఇది బ్లౌజ్.
ఇప్పుడు ఏవి ఎప్పుడు ఎవర్ గ్రీన్ అండి చీరలు, అంతే. ఇష్టపడిన వాళ్ళు అలా కడుతూనే ఉంటారు. మిడిల్లో అంతా బాందిని చేశారు. ఫ్యాబ్రిక్ కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. ఎంత ఉంది మేడం ఇది ధర?
దీని cost nine thousand six fifty అండి.
నైన్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ ప్యూర్ వస్తుందండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది. ఒకసారి మీరు పాలిషింగ్ చేయించుకోవాలి, చేయించుకుంటే అప్పుడు శారీ మీకు దీని అందం ఏంటనేది అర్థమవుతుంది. కలర్స్ కూడా బాగున్నాయి, కొంచెం బ్రైట్ ఉంటాయి ఇవన్నీ. మీకు పేస్టల్ షేడ్ అలా రావు, చాలా వరకు కూడా బ్రైట్ కలర్స్ వస్తాయి. ఇది చాలా చాలా బాగుంది కదా ఇది.
ఫినిషింగ్ అయినాక చాలా బాగా వస్తుంది పీస్.
ఇది రెడ్ కూడా కాదండి, మంచి రెడ్ అంటారు, అది ఒక రకమైన రెడ్. పూర్తిగా మనం పాలిషింగ్ చేయిస్తే ఈ శారీ ఇలా అందంగా వస్తుంది, చాలా బాగుంది. ఇంకా తర్వాత మంచి బ్లూ, బ్లూకి మంచి కాంబినేషన్, ఇది కూడా బాగుంది, ట్రెడిషనల్ లుక్లో ఉంది. డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఈ చీరలు చాలా బాగా నచ్చుతాయి. ఇంకో కలర్ కూడా ఉంది మేడం, ఇది కూడా చాలా బాగుంది.
ఆరెంజ్కి పింక్,
బ్యూటిఫుల్ శారీ. నాకైతే ఈ చీర చాలా బాగా నచ్చేసిందండి. నైన్ థౌజండ్ చేంజ్లో ఉంది. మీకు కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు.
నైన్.
నైన్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీలో మనకి ఈ శారీస్ వస్తాయి. బ్యూటిఫుల్ శారీ. మీరు అన్నట్టు ఇట్లా పాలిషింగ్ చేయించేస్తే చీర చాలా అందంగా ఇలా వస్తుందండి. కడితే చాలా చాలా బాగుంటుంది. అంటే ఫంక్షన్స్కే బాగుంటాయి, మరి ఊరికి ఊరికి కాకుండా పార్టీస్కి వాటికి చాలా బాగుంటాయి. ఇవి ప్యూర్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. మీకు ఏదైనా నచ్చిందంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. నాకు అసలు ఈ చీర అయితే చాలా బాగా నచ్చేసింది, చాలా బాగుంది శారీ.
అంటే ఎవరైనా కట్టచ్చు, ఏ వయసు వాళ్ళైనా కట్టచ్చు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కట్టచ్చు. నెక్స్ట్ ప్యూర్ జార్జెట్. ఇది కూడా ఒకసారి పాలిషింగ్ అంటారా, ఐరన్ చేస్తే సరిపోతుందా?
లేదండి, ఫినిషింగ్ చేపియాలి.
చేయించాలి. ఫినిషింగ్ చేయిస్తే మీకు ఇంకా చీర అందం వస్తుందండి. ఇది మిడిల్లో అంతా హ్యాండ్ బాందిని, హ్యాండ్ bandhani చేస్తారు, weaving కూడా వచ్చింది.
Pure handloom georgette
టూ కలర్స్ అండి, మొత్తం శారీ అంతా కూడా టూ కలర్స్లో వస్తుంది. మిడిల్లో ఒక కలరు, బోర్డర్ అంతా ఒక కలరు. బ్లౌజ్ ఎలా వచ్చిందండి? వా, బ్లౌజ్ బాందిని బ్లౌజ్ ఎంత బాగుంది. ఈ చీరల కోసం చాలామంది వెతుకుతూ ఉంటారండి. అటువంటి వారికి Vijay బ్రదర్స్లో చాలా కలెక్షన్ ఉందండి, చాలా కలెక్షన్ ఉంది, చాలా బాగుంది.
blouse. పళ్ళు చూపించి చెప్తాను.
ఎంత ఉంది మేడం ఇది శారీ? వావ్,
Nine six fifty.
ఇది కూడా మనకి నైన్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీలోనే వస్తుందండి. చాలా ప్యూర్ జార్జెట్, ప్యూర్ జార్జెట్కి మనకి బాందిని వచ్చింది, బ్లౌజ్ కూడా బాందిని వచ్చింది. చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. మీకు ఇంకా కలర్స్ ఉన్నాయి ఇందులో, మీరు కావాలనుకుంటే మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకుని తీసుకోవచ్చు.
దీంట్లో కలర్స్
కలర్స్ చూపిద్దాం మేడం. ఇదో కలర్ చాలా బాగుంది. ఇది అసలు ఎక్సలెంట్ శారీ కదా, ఎంత బాగున్నాయి.
అన్నీ యూనిక్ పీసెస్ అండి, చాలా బాగుంది.
మీరు అన్నట్టు కడితే వాళ్ళకే ఉంటుంది, అలా ఉన్నాయి, అంత బాగున్నాయి. ఫోర్ కలర్స్ ఉన్నాయండి. నైన్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీలో ఉన్నాయి. ప్యూర్ జార్జెట్ బాందినితో వచ్చే రేషం అనమాట. ఎక్కడ పట్లు అలా ఉండదు, రేషము. ఈ చీరలు మీకు తెలిసే ఉంటుంది, ఇప్పటికీ ఇంకెవర్ గ్రీన్ అనమాట. ఎప్పటి నుంచో అలా కడుతూ కడుతూనే ఉన్నారు. ఇవి లాంగ్, ఇప్పుడు కూడా కాదు, ఇంచుమించు మనం ఎప్పటి నుంచో కడుతున్నాం ఈ చీరలు.
ఎప్పటి నుంచో బాగుంది.
ఇది ఎప్పుడూ క్రేజ్ అండి ఈ చీరలు, చాలా బాగున్నాయి. ప్లస్ ఫస్ట్ మనకి రేట్ తక్కువ వచ్చింది, థర్టీన్ థౌజండ్ ఫోర్టీన్ థౌజండ్ అలా లేకుండా నైన్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. ఇన్ని ప్యూర్ చూపిస్తూ మధ్యలో సడన్గా ఈ రేట్ చెప్తారండి, two thousand seven twenty five. నిజంగా ఎంత బాగుందంటే చీర. సడన్గా ఈ చీర ఎందుకు వచ్చిందంటే వీళ్ళన్నీ ప్యూర్ పెట్టారు, నేను ర్యాక్లో చూస్తుంటే కనిపించిందండి. పిల్లలకి ఎంత బాగుంటుందంటే గ్లాస్ టిష్యూ ప్లస్ వర్క్ ఉంది. ఇవి ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్ అమ్ముతున్నారండి ఇటువంటి ఫ్యాబ్రిక్తో ఉన్న మనకి గ్లాస్ టిష్యూ. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫుల్ వర్త్ బ్లౌజ్. బ్లౌజ్ మనం మామూలుగా కలంకారీ తీసుకుని ఇంత వర్క్ దానికి ఆరి వర్క్ ఇలా చేయించినా కూడా ఇంచుమించు టూ థౌజండ్ అయిపోతుంది, చీర ఫ్రీ వచ్చినట్టే.
తప్పకుండా.
అసలు ఈ బ్లౌజ్ కోసం అలా చీర తీసుకోవచ్చు, బ్లౌజ్ రెండు వర్తే. నాకు ఎంత బాగా నచ్చిందో. ఇవి ఉండడం కూడా చాలా తక్కువ ఉన్నాయి, నచ్చిన వాళ్ళు తీసుకోండి. నేనే ఇందులో రెండు అనుకుంటున్నాను మా కోడలికి మా అమ్మాయికి అని, మరి తిట్టుకోవద్దు, మీకు మిగిలిన మీరు తీసుకోండి.
<chuckles>
చాలా ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం మేడం. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, గ్లాస్ టిష్యూ. లేదంటే దీన్ని మీరు లెహంగా లాగా లాంగ్ ఫ్రాక్ లాగా కూడా డిజైన్ చేసుకోవచ్చు.
ఇది ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్ ఉందండి. Two seven twenty.
అంతేనండి, two thousand seven twenty five. దీని బ్లౌజ్ ఇచ్చుండి ఆనియన్ పింక్, దీనికి బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి, కలంకారీ బ్లౌజ్. నెక్స్ట్ కలర్ ఇంచుమించు అన్ని పేస్టల్ షేడే కానీ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి.
ఈ శారీ కాస్ట్ వేరే ఉంది,
సార్ రేట్ అంటే కొన్ని చేంజ్ ఉన్నాయి రేట్స్, నచ్చినవి తీసుకున్నా.
twenty two ninety
ఇది two thousand two నైంటీయే, ఒక ఫిఫ్టీ అటు ఇట్లో వస్తున్నాయి అంతే. అసలు ఇది ఇంకా బాగుందండి, పూర్తిగా డిజైనర్ శారీ.
అంటే
వావ్, చాలా బాగున్నాయి అసలు. అది ఆ రేట్ అయ్యి ఉంటుందండి, టూ థౌజండ్ టూ నైంటీయే.
టూ థౌజండ్ టూ నైంటీ.
అదే ఆల్మోస్ట్ మీకు టూ సెవెన్లో వచ్చేస్తున్నాయండి.
దీని బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది.
అదే బ్లౌజ్ కోసం చీర కొనేయచ్చు, అంత బాగున్నాయి. చీర కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఆ కలర్ చూడండి ఎంత బాగుందో.
ఈ శారీ కాస్ట్ two thousand fifteen rupees.
ఇది చాలా తక్కువ, two రెండు వేల పదిహేను రూపాయలు, టూ థౌజండ్ ఫిఫ్టీన్ రూపీస్. ఎంత బాగున్నాయి శారీస్. పిల్లలు కట్టుకోవచ్చండి, మనం కాదు కానీ పిల్లలకి చాలా బాగుంటాయి.
Blouse
బ్లౌజులు కూడా చాలా, బ్లౌజ్ వర్త్ ఫస్ట్, బ్లౌజ్ మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
two thousand fifteen అండి ఇది కూడా
చాలా తక్కువ ధరలో చూడండి ఎంత బాగున్నాయో. మామూలుగా అయితే ఇవి మనకి ఫోర్ ఫైవ్ ఆ రేంజ్ కూడా ఉన్నాయి మార్కెట్లో. విజయ్ బ్రదర్స్లో మాత్రం మనకు వచ్చే ధర టూ థౌజండ్ నుంచి టూ సెవెన్ వరకు ఉన్నాయి.
టూ థౌజండ్ ఫిఫ్టీన్ రూపీస్ ఇది కూడా.
అసలు ఆ బ్లౌజుల కోసం కొనేసుకోవచ్చండి, అంత బాగున్నాయి శారీస్. నేను సరదాగా ర్యాండమ్గా ఇందులోంచి ఇలా తీసాను అంతే. మామూలుగా ప్యూర్ చూపిస్తున్నాం ఇవాళ అన్నీ కూడా, అంటే ఫైవ్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ అలాగా పండగ ఫెస్టివల్ కలెక్షన్గా. మధ్యలో ఇవి పిల్లలకు యూజ్ అవుతాయని తీసాను. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇంకా మళ్ళీ ఎక్స్క్లూజివ్ కలెక్షన్లోకి వచ్చామండి. ఇది టిష్యూలో వస్తుంది కదా మనకి, ఎంత బాగుందో టిష్యూలో మొత్తం సిల్వర్ వీవింగ్, అసలు మామూలుగా లేదండి చీర, పూర్తిగా డిజైనర్ శారీ.
అవును, జార్జెట్ టిష్యూ
మరి మీకు వీడియోలో కలర్ ఎలా కనబడుతుందమ్మా? పర్లేదా, మంచిగా కనబడుతుందా? అసలు చీర అయితే చూపు తిప్పుకోలేనంత అందంగా ఉందండి, బ్యూటిఫుల్ శారీ. బ్లౌజ్ మొత్తం అంతా కూడా మనకి సిల్వర్ హైలైట్ అవుతుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి, పూర్తి టిష్యూలో మనకి ప్లెయిన్ ఇలా వస్తుంది.
రేట్
ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో, కలర్ కూడా చాలా బాగుంది.
ఇది
ఎవరైనా కట్టుకోవచ్చు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఎంత ఉంది మేడం ఇది?
ఫోర్టీన్ థౌజండ్ ఫోర్ నైంటీ అండి ఇది.
చాలా బాగుంది, ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చేంజ్లో ఉందండి. మనకు ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టు స్టైల్లో బెనారస్ టిష్యూ శారీ. ఇది కూడా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. కలర్స్ అంటే సేమ్ ఆ డిజైన్ కాకుండా కొంచెం డిజైన్ మారుతుంది.
డిజైన్ చేంజ్.
నెక్స్ట్ కలర్, మొత్తం ఫోర్ కలర్స్ ఉన్నాయి. అసలు అయితే మొత్తం నాలుగు బాగున్నాయి. నాకైతే ఈ రెండు చాలా బాగా నచ్చేసాయి. అంటే ఆల్ ఓవర్ వీవింగ్ వస్తాయి. ఇందులో ఇది సపోటా కలర్, పూర్తిగా సపోటా పండు కలరే. ఇది పీచు పింక్ వస్తుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి వచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ టిష్యూ వస్తుంది. ఫోర్టీన్ థౌజండ్ చేంజ్ ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి హాయిగా చూసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మళ్ళీ అన్ని కాస్ట్లు చూపించారు, తక్కువ చూపించలేదు అంటారు కదా, మళ్ళీ అటువంటి డిజైనర్ శారీయే బడ్జెట్ రేంజ్లో ఓపెన్ చేశారు. అసలు రెడ్ కలర్లో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఇది చాలా బాగుంది. మనకి షిఫాన్ అండ్ జార్జెట్ రెండు మిక్స్లా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
క్లాస్కి ఉందండి శారీ, చాలా బాగుంది పూర్ణిమ గారు కదా.
వెయిట్ కూడా తక్కువ, Light weight.
Light weight plus రెండు వైపులా బెనారసీ బార్డర్. మనము కట్టుకోవచ్చు, పిల్లలు కట్టుకోవచ్చు, అలా ఉంది. చాలా బాగుంది. పండగ ఊరు వెళ్తున్నారా మీరు?
వెళ్తున్నాము.
వెళ్తున్నారా? నేను ఈసారి వెంకటగిరి వెళ్తానండి, నన్ను తీసుకుపోతున్నాను అంటున్నారు ఆవిడ. వెళ్ళిపోయి ఖచ్చితంగా వాళ్ళు మగ్గాలు చేస్తాను. ఇది బ్లౌజ్, బ్యూటిఫుల్ శారీ. అలా అని ఇది ఏం ధర తక్కువ కాదు, విజయ్ బ్రదర్స్ వారి స్పెషల్ ధరలోనే ఈ చీర. ఎంత బాగుందో అదే అంటున్నా, త్రీ థౌజండ్ ఫైవ్ రూపీస్లో బెస్ట్ క్వాలిటీ, చాలా బాగుంది.
త్రీ థౌజండ్ ఫైవ్ రూపీస్ అండి.
మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా బుక్ చేసుకోవచ్చు అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, మంచి కలర్స్ ఉన్నాయి. బా ఎల్లో ఎంత బాగుందంటే అసలు మామూలుగా లేదు చీర. పీచు కలర్, బ్లూ కలర్ చాలా బాగుంది.
దీంట్లో కలర్స్ అన్ని చాలా వచ్చాయి.
స్నఫ్ కలర్ చార్ట్ మొత్తం ఉంది, అన్ని కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
దీంట్లో మీనా వర్క్ వచ్చి కూడా ఉన్నాయండి, చూపిస్తాను.
అచ్చా, మీనా వర్క్ వచ్చి. అచ్చా, ఇందులో మళ్ళీ మీనా వర్క్తో కూడా ఉన్నాయండి, అవి కూడా నేను చూపిస్తాను. ఇందులో మీకు నచ్చింది తీసుకోవచ్చు. త్రీ థౌజండ్ ఫైవ్ రూపీస్ కదా.
అంతే మేడం,
ఎంత బాగుందంటే అసలు, అంటే అలా ప్యూర్ వద్దు, అదే రేంజ్లో తక్కువలో కావాలి, క్వాలిటీ బాగుండాలంటే ఇలా కూడా వెళ్ళిపోవచ్చు అండి. వద్దు మాకు ప్యూర్ కావాలంటే అలా వెళ్ళిపోవచ్చు. ఇదైతే చాలా బాగుంది మేడం, పిల్లలకి పండగ కలెక్షన్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది ఇది.
నెక్స్ట్ ఇందులోనే మనకి మీనాకారితో వచ్చింది, ఇది కూడా చాలా బాగుంది. అంటే మరీ సింపుల్గా అలా వద్దు అని అనుకుంటే ఇలా మీనాకారికి మీరు వెళ్ళొచ్చు. మంచి స్నఫ్ కలర్, మీనాకారి బుట్టి, రెండు వైపులా బెనారసీ బార్డర్, బ్లౌజ్ కూడా ఎప్పట్లాగే మీకు చిన్న బుట్టితోటి బ్లౌజ్ వస్తుంది. శారీ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ కాదండి, కొంచెం చేంజ్ అంతే.
ఇది కూడా అంతే ధర మేడం, ఏమైనా మారుతుందా, చేంజ్ ఉంటుందా కొంచెం?
Three thousand one forty
అచ్చా, వన్ ఫిఫ్టీ, ఇంకొక హండ్రెడ్ రూపీస్ ఎక్కువ అండి అంతే.
one forty.
చాలా బాగుంది. కలర్స్ చూపించండి. ఇందులో మీకు నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అంటే ఇవి కూడా మీకు నేను ఎందుకు చూపిస్తున్నానంటే అలా డిజైనర్ శారీస్గా చిన్నవి ఉన్నాయి, మీకు ప్యూర్లో కావాలన్నా కూడా ఉన్నాయి.
ఇది క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, అసలు నలగదు శారీ.
ఫ్యాబ్రిక్ బాగుంది, చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది, ధర కూడా రీజనబుల్గా ఉందండి. ఎల్లో అయితే అసలు మాటలు లేవు, అంత బాగుంది. ఇంకా బడ్జెట్ రేంజ్లో మీకు టిష్యూ సారీ మనకి ఆర్గంజా కోరా శారీస్ కూడా చూపిస్తానండి. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి. కోరా శారీస్, బెనారస్ కోరా శారీస్ అండి, సెవెంటీన్ ఫిఫ్టీన్ రూపీస్లో మనకి చాలా మంచి ధర. ఒక మాటలో చెప్పాలంటే పదిహేడు వందల పదిహేను రూపాయల్లో నేను ఒక వీడియో కూడా చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కాకపోతే అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటికి రావడానికి టైం పట్టింది. కానీ మంచి కలర్స్ చాలా వచ్చేసాయండి. అక్కడ మూల చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి. సో ఏంటంటే మీకు కొన్ని కలర్స్ మాత్రం నేను వీడియోలో చూపించగలుగుతున్నాను, ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉందండి. ఒకవేళ స్టోర్కు రాలేని వారు ఆన్లైన్ ద్వారా కూడా మీరు హాయిగా తీసుకోవచ్చు. లేదనుకుంటే చక్కగా స్టోర్ని విజిట్ చేసేయండి. ఇటువంటి శారీస్ ఎన్నో ఉన్నాయి. ఒక వెయ్యి రూపాయల నుంచి మొదలు పెడితే ఇక డెబ్బై వేల రూపాయల వరకు. పట్టుకుంటారా, ఫ్యాన్సీ కొంటారా, ట్రెడిషనల్ కొంటారా, మీ ఇష్టం. ఇంకా ఈ చీరలు కలర్స్ చూపించేద్దాం మేడం, ఎందుకంటే అప్పుడు నాకు కూడా చాలా బాగా నచ్చాయి ఈ చీరలు.
చాలా బాగున్నాయి.
మంచి క్లాత్ అండి, క్లాత్ కూడా చాలా బాగుంది. మీనాకారి వీవి
ఆరుగంజాలో ఇది పెయింట్ కాదు, ఇది మన వీవింగ్, మొత్తం వీవింగ్ చూడండి.
వీవింగ్లోనే వచ్చింది. ఓ కానీ పెయింట్ వేసినట్టుగా అలా ఉంది కదండి, చాలా బాగుంది.
ఒక పెయింట్ లాగా ఉంటుందన్నమాట. హ్మ్. శారీ గ్రాండ్‌గా ఉంటది. రేటు రీజనబుల్ తక్కువలో.
కడితే బాగుంటుంది, పిల్లలకి చాలా బాగుంటుందండి, వాళ్ళకి రిచ్ లుక్ ఇస్తుంది.
కడితే బావుంటది. హ్మ్.
ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉందండి. సెవెంటీన్ ఫిఫ్టీన్ రూపీస్కి మీకు ఈ శారీస్ వస్తాయి. బెనారసీ కోరా శారీస్. ఇందులో మరొక కలర్ ఉంది, ఆ కలర్ కూడా చూద్దాం. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అనుకుంటా కదా మేడం?
ప్లెయిన్ వస్తుందండి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇలా వస్తాయండి శారీస్, ఎంత బాగున్నాయో.
బార్డర్ వస్తుంది.
పదిహేడు వందల పదిహేను రూపాయలే. చిన్న చిన్న పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి అటువంటి వాటికి కట్టుకోవచ్చు. ఎవరైనా కోరా శారీస్ మేము క్యారీ చేయగలం అనుకునే వాళ్ళు ఏ వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చు అండి, కట్టుకోకూడదని రూల్ ఏమీ లేదు. క్లాత్ కూడా మెత్తగా ఉందండి పూర్ణిమ గారు, సారీ పరిమళ గారు, బిరుసుగా లేకుండా.
హ్మ్. ఇది మరీ పల్సగా ఏం లేదండి. మనము స్టి ఇలా పెట్టుకునేసేసి ఇలా వేసుకుంటే చాలు.
అలా వేసుకోండి అంతే. టూ స్టెప్స్ పెట్టుకుంటే మనం కూడా కట్టేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా బాగున్నాయి కలర్స్. అవి వీవింగ్ స్టైల్లో ఫ్లోరల్ వచ్చింది కదా, ఇది మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్. నాకు ఇది నచ్చిందండి, దానికంటే కూడా ఇది నచ్చింది. ఎందుకంటే
ఈ శారీ ఈ శారీ అయితే ఈ కలర్ ఎంతమంది అడిగారు. ఇది, ఇది.
అవును కలర్ ఒకటి మేడం, మొత్తం అంతా కూడా మీనాకారి వీవింగ్ కూడా వచ్చింది కదా.
చాలా బావుంది.
మనం ఇరవై వేలలో ప్యూర్ బెనారస్ పట్టు చూస్తాం కదా, సేమ్ ఆ లుక్లో ఉందండి.
హ్మ్. హ్మ్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా హాయిగా ఉంది, చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ బ్లౌజ్కి వెళ్ళిపోండి, ఇంకేదైనా డిజైనర్గా ప్లాన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఆ కలర్ చాలా బాగుందండి, పింక్ చాలా బాగుంది. ఇది ఒక కలర్, ఇది కూడా బాగుంది. మీనాకారి వీవింగ్ వచ్చింది, రెండు వైపులా బెనారసీ బార్డర్, బ్యూటిఫుల్ శారీ. మీరు అది వేసుకున్నారు కదా, ఇది నేను వేసుకుని చూపిస్తాను ఉండండి. ఇలా రెండు పెట్టేసుకుంటే మనం ఎవరైనా వేసేసుకోవచ్చు. ఎంత బాగుందో శారీ, కలర్ కూడా చాలా బాగుంది.
ఈ శారీ కలర్ ఎంత బావుందో ఎంతమంది అడిగారో దీన్ని.
కలర్ బాగుంది, ప్లస్ డైరెక్ట్ ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు, అంత బాగుంది. తక్కువ రేట్ అండి, పదిహేడు వందల పదిహేను రూపాయలు మాత్రమే. చక్కగా ఇటువంటి శారీస్లో కలర్స్ బాగా వచ్చేసాయి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఇది మంచి రెడ్, టమాటా రెడ్, మామూలు రెడ్ కాదు, టమాటా రెడ్ మీనాకారి వీవింగ్ వచ్చింది. నెక్స్ట్ మంచి వైన్ కలర్ బెనారసీ కోర, ఫ్యాన్సీ కోర, ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ. విజయ్ బ్రదర్స్ నుంచి నేను ఆల్మోస్ట్ ఏది చూపించినా మంచి స్పెషల్ కలెక్షన్ చూపిస్తాను కాబట్టి ఫుల్ లెంత్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొనడం కొనకపోవడం విషయం పక్కన పెడితే అసలు వీరి దగ్గర ఎటువంటి వెరైటీస్ ఉన్నాయనేది మీకు తెలుస్తుంది కాబట్టి మీరు వీడియోని ఫుల్గా ఫస్ట్ అయితే చూడండి. నచ్చిన చీర ఉంటే ఆన్లైన్, లేదంటే స్టోర్ని విజిట్ చేసేయండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి పింక్ కలర్, మీనాకారి వీవింగ్ వచ్చింది, పింక్ కలర్. ధర కూడా చాలా తక్కువ మేడం కదా, సెవెంటీన్ ఫిఫ్టీన్ అంటే చాలా తక్కువ, హోల్సేల్ రేట్ వస్తుంది.
చాలా తక్కువ ఉంటుంది. హ్మ్. హోల్‌సేల్ రేట్‌లో ఇస్తున్నాము కాబట్టి మనం ఇంత తక్కువకొస్తుంది.
ఇది కూడా బాగుంది, మీనాకారి వీవింగ్ వచ్చి పళ్ళు మనకి బెనారసీ పళ్ళు.
నా ఫేవరెట్ కలర్ ఎల్లో, ఎంత బాగుందండి. నా బ్లౌజ్ ఎల్లో కదా, ఇలా పెట్టి చూపిస్తాను.
హ్మ్. మీకు ఫుల్ మ్యాచింగ్ అయిపోయింది.
ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఇలా అంటే నేను డిజైన్ చేసుకున్నా, ఇలా మ్యాచింగ్ అన్నీ వేసుకుని ఇలా వేసుకుంటే ఖచ్చితంగా కాస్ట్లీ చీర లుక్కే. ఓ ఫోటో తీస్తావా? మీరు వీడియోని స్కిప్ చేయకండి, ఫోటో తీసుకుని వచ్చేస్తా. ఇది మరొక కలర్ అండి, ఫోటో తీసుకుని వచ్చేసాను. చాలా బాగుంది ఎల్లో చీర, ఇది కూడా చాలా బాగుందండి.
హ్మ్.
అంటే మన ఏజ్ వాళ్ళు ఇలా వెళ్ళొచ్చు కదా, చాలా బాగుంది.
అవును. హ్మ్.
మనం చిన్న చిన్న లేదంటే లెహంగాలు అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు, చిన్న చిన్న పార్టీస్ కూడా కట్టుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే దీని బ్లౌజ్ బెనారసీ బ్లౌజ్ వచ్చింది. మళ్ళీ ఈ ఆర్గంజా బ్లౌజ్ కాకుండా, అదే కోరా బ్లౌజ్ కాకుండా బెనారసీ బ్లౌజ్లో వచ్చింది కాబట్టి అదే స్టిచ్ చేయించుకోవచ్చు. సంక్రాంతి స్పెషల్గా లేదంటే హ్యాపీ న్యూ ఇయర్ కట్టుకోవచ్చు. కొంచెం స్పెషల్గా కనిపించాలి క్రిస్మస్కి అట్లా అనుకున్నవారు మీరు ఈ చీరలకు వెళ్ళిపోవచ్చు అండి. విజయ్ బ్రదర్స్లో చాలా కొత్త కలెక్షన్ ఉంది. మనకి థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ చేసి సెవెంటీ థౌజండ్ వరకు కూడా ఇక్కడ శారీస్ ఉన్నాయి. ముఖ్యంగా వీరికి సంబంధించి స్పెషల్ ఏంటంటే ఇటువంటి ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్, ఆ తర్వాత pure silk sarees, Gadwal, Venkatagiri, pure handloom కంచిపట్టు, రా సిల్క్ పట్టు, ఇలా కొన్ని కొన్ని ఎక్స్క్లూజివ్ కలెక్షన్ వీరి దగ్గర చాలా బాగుంటుందండి.
Pure silk.
ఇప్పుడే కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా చాలా చాలా బాగుంటుంది. అసలు ఇలా టస్సర్లో అయితే మీరు వదలరండి, ఎంత బాగున్నాయో శారీస్. మళ్ళీ కొత్తగా వచ్చేసాయి, మొన్న నేను మళ్ళీ షూట్ చేశాను, అవన్నీ అయిపోయాయి, మళ్ళీ కొత్తగా వచ్చేసాయి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ వస్తుందండి. ఇలాంటి చీరలు చాలా ఉన్నాయి. ఇది ఎంత బాగుంది, ఎంత తక్కువ ఉందో, five thousand five fifty five మాత్రమేనండి. ఎవ్వరు ఇవ్వరు, మీరు ఎక్కడైనా కొనండి. ఇలా చెక్స్ తోటి ఉండి ఇంత వర్క్ వచ్చిన ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ ఈ రేటుకైతే ఎవ్వరు ఇవ్వరు. నేను మళ్ళీ మీకు చెప్పేది ఏంటంటే టస్సర్ కానీ ప్యూర్ సిల్క్ కానీ కావాలంటే మాత్రం మీరు విజయ్ బ్రదర్స్ని విజిట్ చేయండి. ఎందుకంటే ఈ రేటుకి మనకు మళ్ళీ ఎక్కడ బయట అనేది రాదు. ఎందుకంటే ఇలా చెక్స్ ఉండి ఇలా ఎంబ్రాయిడరీ ఉన్నది ఎయిట్ థౌజండ్ దాకా ఉన్నాయి, మీకు తెలియదు ఏం కాదు, సెవెన్ ఫైవ్ ఆ రేంజ్ వరకు ఉన్నాయి. వీరి దగ్గర ఫైవ్ ఫైవ్కే వస్తున్నాయి, ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీకే వస్తున్నాయి.
ఈ టస్సర్ కూడా ఒక వీడియో చేయండి మేడం.
ప్యూర్
బాగున్నాయి. వెరైటీ చాలా వచ్చినాయి టస్సర్‌లో.
వచ్చాయి. తప్పకుండా టస్సర్ ఈలోగా కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ స్టో స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. మరి
అలాగే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మన్
విజయ్ బ్రదర్స్ వారి ఛానల్ ఉంటుందండి, ఆ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా వాళ్ళ అప్డేట్స్ని పెడుతూ ఉంటారు కాబట్టి శారీస్ని మీరు అలా చూసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much madam.
Thank you అండి. నమస్తే.
Thank you so much.